వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అర్జున్ జాగింగ్కి వెళ్తాడనమాట. ఇక ఒక దగ్గర షూ లేస్ ఊడిపోయిందని చెప్పి షూ టై చేసుకుంటూ ఉంటాడు. ఇక అదే టైంకి అటువైపుగా లక్ష్మి వస్తూ ఉంటుంది ఒక బ్యాగ్ తీసుకొని. లక్ష్మి బ్యాగ్ తీసుకొని ఎటు వెళ్తుంది అన్నట్టుగా ఇక అర్జున్ గమనిస్తూ లక్ష్మి వెనకాలే వెళ్తూ ఉంటాడు. ఇటువైపు ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి ఇక లక్ష్మిని ఫాలో అవుతూ ఉంటాడు అర్జున్. ఇక ఒక దగ్గరికి లక్ష్మి ఆ బ్యాగ్ తీసుకొని వెళ్ళి ఇక బుర్కా వేసుకొని బయటికి రావడం గమనిస్తాడనమాట అర్జున్. ఇక అప్పుడు అనుకుంటాడు అర్జున్, అదేంటి లక్ష్మికి బుర్కా వేసుకోవాల్సిన అవసరం ఏముంది, ఇంత సీక్రెట్గా ఎక్కడికైనా వెళ్ళాలా, అసలు ఏం చేయాల్సి వస్తుంది లక్ష్మికి, నాకు అర్థం కావట్లేదు అని చెప్పి ఇక లక్ష్మిని ఫాలో అవుతుంటాడు. మరోపక్క లక్ష్మి ఆ బుర్కా వేసుకొని ఇక జాను దగ్గరికి వెళ్తుంది. ఇక డోర్ నాక్ చేస్తూ ఉంటుంది. ఇక లోపల నుంచి జాను డోర్ ఓపెన్ చేస్తుందనమాట. లక్ష్మి జాను ఒకరినొకరు చూసుకుంటూ ఉంటారు. ఇక ఇదంతా దూరం నుంచి గమనిస్తూ ఉంటాడు అర్జున్. ఇక అర్జున్ అనుకుంటాడు, అసలు ఇంత సీక్రెట్గా అది కూడా బుర్కా వేసుకొని జున్ను టీచర్ని కలవాల్సిన అవసరం ఏముంది లక్ష్మికి.